హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అనమాట. ఎవరైనా ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ సూరత్ నుంచి అయితే లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. మినిమం 5 sarees తీసుకున్నా కానీ మీకు హోల్సేల్ ప్రైజెస్ కే ఇస్తున్నారు. సింగిల్ కోసం ఎవరు అడగొద్దండి. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా జార్జెట్ sarees, అవి కూడా బటర్ జార్జెట్ లాగా చాలా స్మూత్ గా అయితే ఉంది. చాలా లైట్ వెయిట్ అనమాట. అమ్ముకునే వాళ్ళకైతే the best prices కి అయితే ఇస్తున్నారు. జస్ట్ 299 కి మనకి Apple brand with box catalogue అయితే ఇస్తున్నారు అనమాట. Limited collection, limited offer, one day sale. ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. అమ్ముకునే వాళ్ళు ముఖ్యంగా అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి హ్యూజ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్ నాతో పాటు మీరు కూడా చూసేయండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి, City Market Guntur నుంచి అనమాట. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి టోటల్ గా జార్జెట్ లో వచ్చేసి వచ్చింది అనమాట. టోటల్ గా జార్జెట్ కలెక్షన్ అనమాట. ఇది మైసూర్ జార్జెట్ అని కూడా అంటారు అనమాట. డిఫరెంట్ గా వస్తుంది. కింద ఏంటంటే మనకి లేస్ బోర్డర్ తో ఇచ్చేస్తాడు అనమాట. ఆర్కో లేస్ బోర్డర్ తో వచ్చేసి మైసూర్ సిల్క్ అనమాట. మైసూర్ జార్జెట్ లేటెస్ట్ మోడల్ కూడా ట్రెండింగ్ లో ఉందన్నమాట. టోటల్ వచ్చేసి 630 కటింగ్ లో అయితే వస్తుంది అనమాట. మనకి శారీ మొత్తం వచ్చేసి టోటల్ లెంత్ పక్కా 630 కటింగ్ తో అయితే వచ్చేస్తుంది. మీకేంటంటే ఈ Sarees చూడడంలోనే అంటే చాలా రకాలైతే దీంట్లో మార్కెట్ లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి టోటల్ గా అన్ని Sarees కన్నా డిఫరెంట్ గా ఉంటది అనమాట. చీర పట్టుకుంటే చాలా స్మూత్ గా ఉంటది. మైసూర్ జార్జెట్ అంటే అదే అనమాట. స్పెషల్ గా ఇదిగోండి, మనకు ఇంకోటి ఏంటంటే స్పెషల్ గా అన్ని Sarees మీద ఏం రాదండి. మన శారీ మీద మన షాప్ పేరుతో సహా లోగో వస్తుంది. సో మనం ఏంటంటే బల్క్ లో క్వాంటిటీలో కొంటాం కాబట్టి మన షాపు మీరు ఎక్కడైనా Sarees కొనండి, వాళ్ళ షాప్ నేమ్ తో ఎక్కడ నేమ్ రాదండి. డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మీకు ఏ శారీ తీసుకున్నా కూడా డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మనకు వస్తుంది. ఎందుకంటే దీనికి మనకి బల్క్ లో Sarees తీసుకుంటాం కాబట్టి. ఇది వచ్చేసి మైసూర్ జార్జెట్ అనమాట. మనకి 630 కటింగ్, ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ లో వస్తుంది. శాంపిల్ ఒక శారీ మీకు చూపిస్తాను.
ఓకే, చాలా స్మూత్ గా ఉందండి.
చాలా మెత్తగా ఉంటది, మేగడ పట్టుకున్నట్టు ఉంటది అనమాట.
చాలా స్మూత్ గా ఉంది.
ఇదిగోండి మీకు వచ్చేసి ఇది పల్లో పార్ట్.
చాలా స్మూత్ గా ఉంది.
జస్ట్ ఏంటంటే సిల్క్ Sarees లో పల్లో పార్ట్ అనేది కొన్ని సెలెక్టెడ్ పర్టికులర్ డిజైన్స్ కే వస్తాయి అనమాట. మన దాంట్లో ఏంటంటే మాక్సిమం 99% పల్లో అనేది వస్తుంది అనమాట సిల్క్ శారీ కూడా. So blouse contrast మీకు ఏంటంటే బ్లౌజ్ జనరల్ గా నార్మల్ గా ప్లెయిన్ ఇచ్చేయటం అట్లా ఇస్తారు.
okay,
దీనికి ఏంటంటే సెల్ఫ్ ఇచ్చేస్తాడు డిజైన్ కూడా. సో మీరు ఏ పరంగా చూసుకున్నా కూడా బయట మార్కెట్ లో దొరికే Sarees కన్నా ఇది వచ్చేసి సూపర్ హైలైట్ గా ఉంటది. క్వాలిటీ వైజ్ గా చూసుకున్నారు నెంబర్ 1 గా ఉంటది మార్కెట్ లోనే, హైలైట్ క్వాలిటీ అన్నమాట. మీకు 630 కటింగ్ మైసూర్ జార్జెట్ డిఫరెంట్ గా కింద లేస్, చిన్న లేస్ తో కూడా స్పెషల్ గా అట్రాక్షన్ ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి హోల్సేల్ ప్రైస్ అండి. నేను రీటైల్ గా ఇవ్వనని చాలా సార్లు చెప్తూనే ఉన్నానండి. కానీ సింగిల్ శారీ సింగిల్ శారీ అడుగుతున్నారు. సింగిల్ శారీ అయితే ఇవ్వడం కుదరదండి. ఎప్పుడు చెప్పేది ఒకటి మాటే, మినిమం 5 Sarees తీసుకుని హోల్సేల్ రేట్ ఇస్తారు.
ఓకే.
ఎందుకంటే మీకు సింగిల్ శారీస్ హోల్సేల్ రేట్ నేను ప్రొవైడ్ చేయలేను. అంటే మీకు నచ్చితేనే చేయండి వీడియో కాల్ అయినా సరే, ఎందుకంటే మీకు చేసి చెప్పి ఉపయోగం లేదు కదా. సో మీకు మినిమం 5 sarees తీసుకుంటేనే నేను చెప్పిన రేట్ అనేది వస్తుంది. ఈ రేటు మనకి ఈ రోజు వచ్చేసి 329 రూపీస్.
ఓకే.
మార్కెట్ వచ్చేసి 350 GST, అంటే 375 రూపీస్ ఉంది మార్కెట్ ప్రైస్ వచ్చేసి. మీకు ఇది మనం వచ్చేసి ఓన్లీ టోటల్ గా 329 రూపీస్ లోనే చేస్తున్నాను. దీంట్లో వితౌట్ GST, జిఎస్టీలు ఇంకేం ఉండవు అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే మీదే.
వితౌట్ GST మళ్ళీ.
సో కొరియర్ ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట సపరేట్ గా. ఇది పర్ శారీ వచ్చేసి 329 రూపీస్ పడుతుంది. దీంట్లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్. అయ్యా మాకు ఫ్లవర్స్ కావాలి, బ్లాక్ లో కావాలి, డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని ఇలా డిఫరెంట్ గా సన్న డిజైన్స్ కానీ ఫ్లవర్ చార్ట్స్ లో కానీ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఫుల్ స్టాక్ అయితే మన దగ్గరకు వచ్చేసింది అనమాట. ఓన్లీ ఒక 120 నుంచి 130 sarees అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి మీకు బ్లాక్ స్పెషల్ అనమాట. ఇది బ్లాక్ లో కూడా కింద డిజైన్స్ మారుతా ఉంటాయి.
ఓకే.
బ్లాక్ లో కావాలంటే ఎన్ని sarees లో కావాలంటే అన్ని sarees.
ఒకటే శారీ అందరు కట్టుకోవాలన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉందండి.
ఇట్లా డిజైనర్ వైజ్ శారీ ఇట్లా డిఫరెంట్ గా డిజైన్స్ వస్తాయి. ఇట్లా ఫ్లవర్ చార్ట్స్ వస్తాయి. అన్ని రకాలుగా మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి అన్నమాట. మీకు హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు ఏం చేయాలంటే వీడియో కాల్ చేయండి. మీకు అన్ని డిజైన్స్ ఫోటోలు పెట్టడం కుదరదండి, బాగా అర్థం చేసుకోండి. కొంతమంది ఫొటోస్ అడుగుతున్నారు, వీడియోలోనే కొంచెం క్లియర్ గా అర్థమైతే ఫోటోలు ఇవన్నీ కవర్లు తీసి పెట్టి అంత టైం అయితే ఉండదు, అంత పేషెన్స్ కూడా ఉండదు కదా ఎవరికైనా సరే. సో మీకు వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా వీడియో కాల్ లో చూపిస్తాం. మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, మీకు కొరియర్ చేస్తాం అనమాట. మీరు సేల్ చేసుకునే వాళ్ళకి మనకు ఇంపార్టెంట్ చెప్తున్నాం కదా, ఎప్పుడైనా సరే సేల్ చేసుకునే వాళ్ళకి మనం ఎప్పుడైనా సరే ప్రయారిటీ అనేది ఇస్తాం అనమాట. వాళ్ళకి ఎమ్మనే రెస్పాండ్ అవుతాము, వాళ్ళకి సమాధానం చెప్తాం. 1-2 sarees వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి రెస్పాండ్ అవ్వలేమండి, ఎందుకంటే హోల్సేల్ ముఖ్యం మనకి. ఫస్ట్ ఏంటంటే హోల్సేల్, మన కస్టమర్లకి ఏంటంటే హోల్సేల్ గా ఇవ్వాలని కాన్సెప్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళు అయిపోయిన తర్వాత రీటైల్ గా వాళ్ళని కూడా చూస్తాం అనమాట. ఏ sarees అయినా బుక్ చేసుకోండి, మినిమం 5 sarees అనేది బుక్ చేసుకోవాలి. మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్, ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి ఓన్లీ జస్ట్ మైసూర్ జార్జెట్, ఇది జనరల్ ఐటమ్ అయితే కాదనమాట. మైసూర్ జార్జెట్ ఓన్లీ మనకి 329 రూపీస్. చాలా బెనిఫిట్ రేంజ్ లో జార్జెట్. ఇదే ఐటమ్ మనకి చాలా చాలా పేర్లు చెప్పి 450, 550లో కూడా అమ్ముతున్నారు. సో ఇది మన మార్కెట్ లోకి మన దగ్గరికే వచ్చింది అనమాట. మన షాప్ నేమ్ తో సహా వచ్చింది. అందులో ఫస్ట్ టైం మీకు జనరల్ ఎక్కడ చూసినా కూడా నార్మల్ నేమ్ తో, రిచ్ ఫీల్ నేమ్ తో వస్తుంది. సో ఇది మైసూర్ జార్జెట్ మనకి షాప్ నేమ్ తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా కలర్ చార్ట్, మీకు ఏ కలర్ చార్ట్ కావాలంటే ఆ కలర్ చార్ట్ డిఫరెంట్ గా డిజైన్స్ కూడా ఉంటాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి అనమాట మన దగ్గర. జస్ట్ ఈ ఐటమ్ కూడా చాలా క్లాసీగా ఉంటది. ఇట్లా మీకు కావాలంటే ఇదిగోండి వైట్ ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్ లో కూడా ఉంటాయి అన్నమాట.
చాలా స్మూత్ ఉందండి.
మైసూర్ జార్జెట్ అనేది మంచి పేరు అన్నమాట. ఇలా డిఫరెంట్ గా ఉంటాయి.
ఇలా బండిల్ వైజ్ గా కావాలి అన్నా కానీ ఎన్ని
బండిల్ టు బండిల్ మీకు సేల్ కి కావాలి, బండిల్ టు బండిల్ కావాలన్నా రేట్ అయితే మారదండి. ఎవరికి ఇచ్చినా అదే రేటు 329 రూపీసే. అస్సలు మిస్ అవ్వద్దు. చాలా మంచి ఐటమ్ అనమాట. చాలా డిఫరెంట్ కలెక్షన్ కూడా. ఇదిగోండి, అసలు బ్లాక్ లో అయితే స్పెషల్ గా బ్లాక్ కోసమే చేసినట్టుంది ఈ వీడియో అయితే. బ్లాక్ లవర్స్ చాలా మంది ఉన్నారు, కనపడకుండా చాలా మంది ఉన్నారండి బ్లాక్ లవర్స్ కూడా. ఇదిగోండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా charts, number of charts, number of designs ఉన్నాయి. ఇట్లా ఇట్లా ఉందన్నమాట మనకి బండిల్ టు బండిల్. మీకు ఎన్ని Sarees కావాలంటే అన్ని Sarees, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్. మినిమం 5 Sarees అయితే ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. లేటెస్ట్ కలెక్షన్ అండి, అసలు మిస్ అవ్వద్దు. చాలా ఉంది దీంట్లో ఇలాంటి ఐటమ్స్ కూడా. మీకు వన్ బై వన్ ఇలా యాపిల్ బ్రాండ్స్ లో కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా ఐటమ్స్ అయితే చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అసలు మిస్ అవ్వద్దు. మంచి మంచి ఐటమ్స్ మొత్తం లాస్ట్ లోనే వస్తాయి. మనకి యాపిల్ బ్రాండ్ లో అయితే క్యాడ్బరీ సిల్క్ వచ్చేసింది అనమాట. స్నోఫాల్, క్యాడ్బరీ కూడా కాదు, స్నోఫాల్ డిఫరెంట్ గా ఉంటుంది. డిజైన్ కూడా వచ్చేసి ప్యూర్ జార్జెట్ అనమాట. ఈ రోజు మొత్తం టోటల్ గా మనకి జార్జెట్ కలెక్షన్. దీంట్లో వచ్చేసి మీకు డిజైన్ వైజ్ కూడా ఉండదండి. దీంట్లో మొత్తం 90 డిజైన్స్ ఉంటాయి, 90 డిజైన్స్, 90 కలర్స్. మీకైతే రిపీట్ అయితే అవ్వదన్నమాట డిజైన్ కూడా. యాపిల్ బ్రాండ్ అంటే తెలిసిందే, కొత్తగా నేను చెప్పాల్సింది ఏమిటి. యాపిల్ బ్రాండ్ లో కూడా దీంట్లో మీకు వచ్చేసి ఒక బాక్స్ కు వచ్చేసి 8 కలర్స్, 8 డిజైన్స్ వస్తాయి టోటల్ గా. ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి సంబంధం ఉండదండి. 8 ఒక బాక్స్ లో వచ్చేసి మనకి టోటల్ గా 8 క్యాటలాగ్స్ వస్తాయి. ఇట్లా 8 డిజైన్స్ క్యాటలాగ్స్ వస్తాయి అన్నమాట. 8 8 కలర్స్, 8 డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. టోటల్ డిఫరెంట్ అన్నమాట. ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. ఐటమ్ కూడా లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ అన్నమాట కలెక్షన్ కూడా. ఇది వచ్చేసి చూసుకోండి ఒకసారి, మీకు లైవ్ లో కూడా వన్ బై వన్ చూపిస్తాను. కాకపోతే ఐటమ్ యాపిల్ అనేది మీకు తెలుసు కాబట్టి ఇంకా కొత్తగా క్లాత్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు. దీంట్లో కూడా ఐటమ్ ప్యూర్ లో వస్తుంది మీకు. ఎగ్జామ్ 630 పక్కా కటింగ్ క్వాలిటీ, మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్. ఇదిగోండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్. కానీ సేల్ చేసే వాళ్ళకైతే సూపర్ డూపర్ రేట్ అయితే ఈ రోజు ఇచ్చేస్తున్నాను అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు లాస్ట్ దాకా వీడియో కూడా. దీంట్లో మనకు దాదాపుగా 70 నుంచి 60 డిజైన్స్ అయితే ఉన్నాయి. 70 డిజైన్స్ అంటే లెక్కేసుకోండి. సింగిల్ సింగిల్ కలర్లే అండి, కలర్స్ ఏ ఉండవు దాంట్లో. Only single colour, single design. 70 designs అయితే ఉన్నాయి. మీరు సేల్ చేసుకునే వాళ్ళు అయితే తొందరగా వీడియో కాల్ చేయండి. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ అయితే పిక్ చేసేసుకోండి అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. అందులోనూ ఇట్లా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ వచ్చినాయి అన్ని. అందరూ ఏంటంటే ఫ్లవర్ చార్ట్స్ అన్ని యూజ్ చేస్తారు. ఈడేంటంటే కొత్తగా ఫ్లవర్ చార్ట్స్ తో సహా డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి డిజైన్ చార్ట్ కూడా డిజైన్ చేశాడు అనమాట. మీకు లైట్ కలర్స్ కావాలా, డార్క్ కలర్స్ కావాలా, క్రీమీ చార్ట్ కావాలా, లేకపోతే పేస్టల్ షేడ్స్ కావాలా, ఏది కావాలంటే అది మనకి యాపిల్ బ్రాండ్ అయితే అవైలబిలిటీలో ఉంది. చూసారుగా డిజైన్స్ ఎలా ఉన్నాయో, ఒక క్యాటలాగ్ కి అదిరిపోయింది. అలాగా మీకు ఎన్ని క్యాటలాగ్స్ కావాలంటే అది క్యాటలాగ్స్ అయితే రెడీగా ఉన్నాయి మనకి. ఒక యాపిల్ బ్రాండే కదండి, మన దగ్గర జీసీజీ బ్రాండ్ ఉంది, దీంట్లో వచ్చేసి సిఆర్లక్ష్మి బ్రాండ్ ఉంది, మనకి ఎఫ్ఆర్యూ ఉంది, A13 ఉంది, అన్ని బ్రాండ్స్ అయితే మన దగ్గరికి వస్తాయి. సో టోటల్ బ్రాండ్స్ అయితే మన దగ్గరికి అవైలబుల్ గా ఉంటాయి. హోల్సేల్ గా మీరు తీసుకునే వాళ్ళైతే మీరు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క క్యాటలాగ్, ప్రతి ఒక్క మోడల్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. మీకు మన దగ్గర వచ్చేసి 200 నుంచి స్టార్ట్ అయిపోయి మనకి హోల్సేల్ లోనే అప్ టు 1000, 1050 దాకా అయితే ఐటమ్ ఉంటుంది అనమాట. మీకు పట్టు చీరలు కావాలంటే పట్టు చీరలు కూడా 2000, 3000 లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫ్యాన్సీ ఐటమ్స్ మన దగ్గర 600, 700, 400, 500 అన్ని రేట్లలో అయితే మనకి హోల్సేల్ ప్రైజుల్లో చాలా లెస్ ప్రైజుల్లో అయితే వచ్చేసినాయి అనమాట. ఇట్లా డిజైన్స్ కూడా చూసుకోండి. మీకు ఈ బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలన్నా అంటే బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలని రూల్ లేదు. మీకు ఏ బ్యాగ్ లో ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ ఇస్తా. సో 90 డిజైన్స్ లెక్కేసుకోండి, 90 డిజైన్స్, 90 కలర్స్, ఏది కావాలంటే అది. ఎవ్వరు కూడా ఇవ్వలేరు. జనరల్ గా ఏంటంటే అక్కడ బ్రాండ్లు అమ్మేటప్పుడు ఏంటంటే క్యాటలాగ్ వైజ్ అమ్ముతా అంటారు. నేను క్యాటలాగ్ వైజ్ కాదంటే మీకు నచ్చిన డిజైన్ ఇస్తా. మీకు దీంట్లో 4, దాంట్లో 4, దాంట్లో 4 కావాలన్నా కూడా ఓకే. సో ఏదైనా సిల్క్ చీర, ఏదైనా క్యాటలాగ్ డిజైన్స్, దీంట్లో సెట్ వైజ్ లేవు కాబట్టి సో అన్ని 96 డిజైన్స్, 96 కలర్స్ కాబట్టి మీకు ఏ డిజైన్ ఏ శారీ కావాలన్నా కూడా మన దగ్గర ఫుల్ అవైలబిలిటీలో ఉందన్నమాట. ఫుల్ బ్రాండ్ అయితే ఫుల్ స్టాక్ తో ఉన్నారనమాట. ఇది వచ్చేసి మనకి ఫుల్ ఆఫర్ రేట్. శారీ చూపించడం, శారీ ఎక్స్ప్లెయిన్ చేయడం కాదండి, రేటు కూడా ఇవ్వగలగాల. ఆ రేట్ నేను ఇస్తాను మీకు. ఆ రేటు మీకు ఈ రోజు వచ్చేసి 299 లోనే చేస్తున్నాను.
Okay, Apple brand
Apple brand catalogue వచ్చేసి నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం లెస్ రేట్ లో మీకు ఇవ్వటం అనమాట. ఈ బ్రాండ్ ఇవ్వటం, ఈ బ్రాండ్ కానీ ఈ క్వాలిటీ కానీ నేను తక్కువ రేట్ లో 630 కటింగ్ ఇవ్వటం మాత్రం ఫస్ట్ టైం. అస్సలు మిస్ అవ్వద్దండి. నా దగ్గర అయితే లిమిటెడ్ ఐటమే ఉంది. ఓన్లీ 96 చీరలు మాత్రమే ఉన్నాయండి. పదే పదే చెబుతున్నాను. వెనకొచ్చిన వాళ్ళు మళ్ళీ నాకు నిన్న Cotton sarees కూడా ఏంటంటే వన్ డే లో అయిపోయినాయి. చాలా మంది కాల్ చేశారు, అయిపోయినాయి అప్పుడే అయిపోయినాయి అంటే నేను పెట్టేదే స్పెషల్ రేట్లు. ఇక ఆ స్పెషల్ రేట్లలో చూసిన వాళ్ళు హోల్సేల్ వాళ్ళు నలుగురు ఐదుగురు చూసినా కూడా మన దగ్గర ఉన్న స్టాక్ హాంపట్ అయిపోద్ది. సో మీరు చూసేది చూడకుండా తర్వాత తీసుకుందే అనుకోకుండా వెంటనే కాల్ చేసేయండి. ఆడియో కాల్ చేసి ఫస్ట్ ఆడియో కాల్ చేయండి అండి, వీడియో కాల్ చేయమాకండి. ఏ సిచ్యువేషన్ లో ఉంటుందో తెలియదు కాబట్టి అందరూ అంటే వీడియో కాల్ చేసేస్తున్నారు. ఫస్ట్ ఆడియో కాల్ చేసి అవైలబిలిటీలో ఉన్నాయా లేవా అని ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియో కాల్ చేయమంటారని వీడియో కాల్ చేసేసేయండి. మీకు ఏంటంటే 99% మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 10 దాకా అవైలబిలిటీలో ఉంటాం కాబట్టి మీకు ఏ టైం అయినా సరే వీడియో కాల్ చేసి మీకు చూపించేస్తాం అనమాట. మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ ఇచ్చేస్తాను. సో అస్సలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే మంచి బ్రాండ్ యాపిల్ బ్రాండ్ మనకు ఓన్లీ 299 లో వచ్చేసింది.
with box with cost.
with box combo. అసలు ఈ కాంబో చూసే కొంటారు జనాలు. 500 అమ్మండి, 400 అమ్మండి, ఎలాదా జనరల్ ఐటమ్ అమ్ముతున్నారండి 400 దాకా. సో యాపిల్ బ్రాండ్ అమ్మడానికి ఏమైనా బ్రాండ్ అంటే బ్రాండ్, యాపిల్ బ్రాండ్ మీకు వచ్చేసి 299 లోనే ఉంది ఆఫర్ లో. ఇది మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. దీంతో పాటుగా జీసీజీ క్యాటలాగ్లు కూడా 4-5 ఉన్నాయి. అవి కూడా మీకు కావాలంటే అదే రేట్లో ఇచ్చేస్తాను. అది కూడా మీకు వీడియో కాల్ చేసి మీకు సేల్ కావాలన్నది మాత్రమే చూపిస్తానండి. విడిగా ఒకటే రెండు చీరల వాళ్ళకి పెట్టలేం ఫొటోస్ అన్ని. సో మీకు కూడా దీంట్లో కూడా అన్ని క్యాటలాగ్స్ ఓపెన్ చేయలేను. సో మీకు జస్ట్ శాంపిల్ కి ఇదిగోండి, ఈ క్యాటలాగ్స్ లో ఇట్లా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా, ఇట్లా క్యాటలాగ్స్ లో ఇట్లా డిజైన్స్, దీంట్లో ఇలా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. అన్ని Sarees. ఆ బేరు కూడా వెనకాల బేరు కూడా మందే. సో ఇలాంటి చాలా 96 sarees ఉన్నాయి కాబట్టి మిస్ అవ్వద్దు.